Hello అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Lucky Vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే ఈరోజు వంటగది అంతా డీప్ క్లీన్ చేస్తున్నానండి, మొత్తం అన్నీ తీసేసి. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ పాలు పొంగిపోవడము, ఆయిల్ కింద పడడము, ఇలా కర్రీస్ పడడము అలా అంతా జరిగిందనమాట రీసెంట్గా. అదంతా నేను లైట్ లైట్గానే తుడిచాను అప్పటికప్పుడు. ఇక మొత్తం అయితే ఇంకా బంక బంక ఉంది, నాకు ప్రతిరోజు టైం కుదరలేదు. ఈరోజు అయితే ఖచ్చితంగా చేయాలి అని చెప్పేసి ఇంకా ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది మార్నింగ్ వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందండి. మా పాప ఈరోజు సెవెన్కి నిద్ర లేసింది. ఈరోజు కూడా స్కూల్ లేదనుకుందో ఏమో కానీ అందుకనేసి లేట్గా లేసింది. మామూలుగా అయితే సిక్స్కే లేసి తొందర తొందరగా బ్రష్ చేసుకొని సిక్స్ థర్టీ కల్లా ఇంకా నాకు కాఫీ బూస్ట్ ఏదో ఒకటి వేసి అని చెప్పి అడిగేది. ఈరోజు అయితే కొంచెం లేట్గా లేసింది. టూ డేస్ స్కూల్ లేదు కదా అందుకనేసి ఇంకా అట్లా అనమాట. అదే అలవాటు అయిపోతుంది. మార్నింగ్ ఇంకా సామాన్లన్నీ చూసారా ఎలా ఉన్నాయో. ఈ చాలా పని ఉంది ఫ్రెండ్స్, బయట ఒక్కటి కంప్లీట్ చేసుకొని వచ్చాను అనమాట జస్ట్ ఇప్పుడే. హోంవర్క్ అన్నీ కంప్లీటా?
కంప్లీటెడ్
ఏం లేవు కదా?
ఆహా.
డైరీ సైను
డాడీ పెట్టినాడు.
డాడీ పెట్టినాడా? సరే అయితే కానీ తొందరగా జుట్లు వేస్తా. సామాన్లు అన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. నైట్ క్లీన్ చేయలేదన్నమాట, కొన్ని ఉన్నాయి. ఇంకా మార్నింగ్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ చూసి ఇంకా వేసేసిన. ఇంకా ఫ్రిడ్జ్లో ఉండవి అవి ఇవి. ఇంకా అన్నం కూడా ఉంది, ఇది నేను పులిహోర కలుపుకోవాలా. ఇంకా పిల్లలకి అయితే టిఫిన్ తీసుకురమ్మని చెప్పిన. స్వీటీ అయితే స్కూల్కి రెడీ అవుతుంది. ప్రజెంట్ అయితే ఇంకా వంట రూమ్ మొత్తం ఇంక దీనిని తీసేస్తాను ఫ్రెండ్స్, అన్నీ తీసేసి క్లీన్ చేయాలనుకుంటున్నా. ఇది అనుకోబట్టి దాదాపు వారం అయితే ఉంది మొత్తం ఇదంతా, ఈ బండ మొత్తం అంతా క్లీన్ చేయాలన్నమాట. అసలు ప్లేస్ చూడండి కొంచెం కూడా అడ్జస్ట్ ఏదైనా ఇట్లా సామాన్లు కూడా నాకు ఇక్కడ పెట్టడం ఇష్టమే లేదు. కానీ అవసరానికి ఇక్కడ ఉంటేనే తక్కువ మంది తీసుకోగలుగుతాను. ఎక్కడ ఒక లోపల పెడితే ఆ కబోర్డ్స్ అనేది ఒక్కొక్కసారి లక్కీ నిద్రపోతున్నప్పుడు గట్టిగా సౌండ్ వస్తాయి అన్నమాట. ఒకసారి చూపెడతాను. ఇట్లా తీస ఇట్లా తీసినానంటే అట్లా అట్లా సౌండ్ వస్తుంది. అట్లా వచ్చినప్పుడు లక్కీ నిద్ర లేస్తాడు. ఇంకా నాకు మొత్తం ఇంకా వర్క్ అంతా డిస్టర్బ్ అవుతుంది. ప్రజెంట్ ఇల్లు అయితే ఇలా ఉంది. ఈరోజు ఫిష్ అక్వేరియం కూడా క్లీన్ చేయాలి, చాలా డస్ట్ అయిపోయింది. ఇంకా బెడ్షీట్ కూడా మడత పెట్టలేదు. ఇక్కడ స్వీటీ అయితే స్కూల్కి వెళ్తుంది, వాళ్ళ డాడీ తీసుకొని వెళ్తున్నాడు. అయితే ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉంది, చెట్టుకున్న ఫ్లవర్ ఒకటి తీసుకొని వెళ్తాం మమ్మీ అనింది, మర్చిపోయింది అనమాట. ఇప్పుడే స్వీటీ అయితే స్కూల్కి వెళ్ళిందండి. ఇంకా నేను వాటర్ అయిపోయినా అనమాట, వాటర్ క్యాన్స్ అయితే క్లీన్ చేయాలి. ఇంకా మళ్ళీ మా ఆయన వచ్చి తీసుకొని వస్తారు. దీనికి పట్టుకుండేదేమో పోయింది, ఇది పట్టుకోవాలంటే చాలా కష్టము.
క్యాన్లు అయితే క్లీన్ చేసేసాను. పాపను వదిలిపెట్టేసి వచ్చి మా హస్బెండ్ వాటర్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. అయితే లక్కీ అయితే వెంటపడలేదనమాట. లేకపోతే ఇంకా వెంటబడతాడు, ఏడుస్తాడు, ఎత్తుకొని పోలేదని. స్కూటీ బయట ఉన్నింది కాబట్టి ఇంకా బండిలో వెళ్ళలేదులే, ఎక్కడికి పోతున్నాడు అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాడు. ప్రజెంట్ అయితే వంట రూమ్ అంతా ఇలా ఉందండి. సామాన్లు చూసారా ఎన్ని ఉన్నాయో, అమ్మ చాలా అంటే చాలా ఉన్నాయి. ఈరోజు నాకు ఇంకా సామాన్లు క్లీన్ చేసేసరికి ఇంకా నడుములు అయితే పోయేటట్టున్నాయండి. ఇంక ఇక్కడ వాటర్ తెచ్చారు కదా, బాటిల్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టాను అనమాట. బాటిల్స్కి వాటర్ అయితే పట్టాలి. ఫస్ట్ అయితే నాకు ఆకలేస్తుందండి, అప్పటికే ఇంకా టైం ఓవర్ అవుతుంది. అందుకనేసి ఫస్ట్ అయితే పులిహోర కలుపుకుంటున్నా. నైట్ అన్నం అయితే మిగిలిందనమాట. మామూలుగా అయితే ఇంకా నేను పచ్చికారం ఏదైనా దంచుకొని తిందాం అనుకున్నా, ఎక్కడిదండి ఇంకా దంచుకునే ఓపిక కూడా లేదు. అందుకనేసి ఇంకా దంచుకోకుండా పులిహోర అయితే కలుపుకుంటున్నాను. ఇంకా అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేయాలి, చాలా ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇప్పుడైతే ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. ఫస్ట్ అయితే బండ మొత్తం క్లీన్ చేస్తున్నా అనమాట. ఇంకా డస్ట్ అంతా ఉంటుంది కదా, అదంతా ఇంకా తోసేస్తున్నాను. ఇక్కడ క్యాన్స్ అయితే అడ్డం ఉన్నాయి, ఇంకా మళ్ళీ కిందకి దింపి మళ్ళీ పైకి పెట్టి అంతా ఎందుకులే అని చెప్పేసి వాటిని చిన్న చిన్నగా జరుపుకుంటూ అయితే చేద్దాంలే అని ఇంకా అలాగే ఉన్నాను. ఇంకా ఇక్కడ మిక్సీ జార్ అయితే కింద పెట్టానండి. మిక్సీ మిక్సీ కింద పెట్టాను, ఎందుకంటే నేను ఎక్కువ గలీజ్ చేయను కాబట్టి అలా ఉంది. దాదాపు అది కూడా క్లీన్ చేయక త్రీ మంత్స్ పైనే అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, అక్కడ మిక్చర్ ఉంది, పాప్కార్న్ ఉంది. అస్సలు తిండి అయితే ఎంత తెస్తారంటే మా హస్బెండ్, నేనేదో గొప్పలు చెప్పుకోవడానికి కాదండి, పిల్లలకి తిండి ఏం తక్కువ చేయరు. ఇంకా నేనేం అడిగినా సరే ఆయన తీసుకొని వస్తారు. అయితే మాకే కొవ్వు అనమాట, సరిగా తినము, ఏం చేద్దాము. అక్కడికి నేను చెప్తూ ఉంటాను, ఇన్ని తీసుకురావాకు, ఊరికే వేస్ట్ అయిపోతాయి, పిల్లలు అసలు తినరు అంటే తింటారు తింటారులే అని తెస్తూ ఉంటారు. ఇంకా ఫ్రూట్స్ అయితే ఇంకా అసలు తినరు. మార్నింగ్ ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా, నన్ను కూడా అరుస్తాడనమాట. ఏం చేద్దామండి, అట్లుంది మా ఇంట్లో సిచ్యువేషను. ఇంక ఇక మీదటైతే ఇట్లా ఏం వేస్ట్ చేయకూడదు అనుకుంటున్నా. తినరు, తింటారని తెస్తారు ఆశతోటి, అయినా పాపం మేమేమో సరిగా తినము. తుడవడం అంతా అయిపోయిందండి, ఊడవడం అంతా. ఇంక ఇక్కడైతే ఉంది, ఖర్చుకుపోతుంది అనమాట, రావట్లేదు. తడి బట్టతో అయితే క్లీన్ చేయాలని చెప్పి ఇలా అయితే పిండుకుంటున్నాను. ఫస్ట్ జగ్గులు అయితే కొంచెం సర్పు. వంట రూమ్ అంతా ఇలా ఉందండి. ప్రజెంట్ అయితే ఆఫ్టర్నూన్కి రైస్ కుక్కర్ ఒకటి, ఇంకా అలాగే కుక్కర్ ఒకటి కడిగేసాను. ఎందుకంటే కర్రీ చేయాలి అండ్ రైస్ పెట్టాలి కాబట్టి. మిగతా సామాన్లు అయితే అట్టే ఉన్నాయి. ఈ బండ మొత్తం ఫస్ట్ ఒట్టి బట్టతో అయితే తుడిచాను, మళ్ళీ మళ్ళా తర్వాత తడి బట్టతో కూడా అంతా క్లీన్ చేశాను అనమాట. అయితే ఏమైందంటే ఇక్కడ చూసారా, ఇట్లా బంక బంక ఉంటుంది, ఇదో చూసారా, ఇట్లా బంక బంక ఉండేదంతా రాదు. అందుకనేసి ఇప్పుడు సర్పు నీళ్ళు అయితే వేస్తాను. సర్పు నీళ్ళు వేసిన తర్వాత మొత్తం అంతా పీస్ పీస్ తీసుకొని క్లీన్ చేయాలన్నమాట. మొత్తం అంతా ఇట్లా పోసేస్తాను నీళ్ళన్నీ మొత్తం.
మేము ఈ ఇంట్లోకి వచ్చి దాదాపు సెవెన్ మంత్స్ అవుతుంది. సెవెన్ మంత్స్ నుంచి నేను మంత్కి ఒకసారి లేదంటే టూ వీక్స్కి ఒకసారి డైలీ అయితే మామూలు బట్టతో తుడుచుకుంటూ ఉంటాను. కానీ మొత్తం టోటల్ ఇలా ఇట్లా చేంజ్ చేసుకునేదంటే వన్ మంత్కి ఒకసారి అనమాట. అది కూడా ఇట్లా సర్పు నీళ్ళు వేసి అయితే ఏం క్లీన్ చేయలేదు, ఓన్లీ ఇట్లా బట్టతోనే తడి బట్టతోనే తుడిచేదాన్ని. ఈరోజు మాత్రం మొత్తం సర్పు వేసి అంతా క్లీన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు వంట రూమ్ అనేది గలీజ్గా ఉంటే ఇంకా అస్సలు నచ్చదనమాట. అందుకనేసి ఫస్ట్ అయితే నేను తింటాను. టైం వచ్చేసి టెన్ అవుతుంది కరెక్ట్గా. తిన్న తర్వాత మళ్ళీ మిగతా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. చూసారా అన్నీ ఎక్కడిన్ని ఉన్నాయి మొత్తము. అయినా కానీ ఇంకా చేయాలంటే చేయాలా ఫ్రెండ్స్, ఎందుకంటే తప్పదు. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేయాల. ఫస్ట్ బట్టలు వాషింగ్ మిషన్ వేసి వస్తాను, మళ్ళీ తర్వాత టిఫిన్ చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే please like and share, comment, subscribe. Me support అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నావి, పిల్లలవి అనమాట. ఇంక ఇక్కడ మా హస్బెండ్వి ఉన్నాయి. మా హస్బెండ్వి కొన్నే ఉన్నాయి, ఎందుకంటే నిన్ననే వేసిన అనమాట తనవి. ఇంకా ఇవి వచ్చేసి కలర్ పోయేటి. కలర్ పోయేటి అయితే నేను పక్కన వాష్ చేసుకుంటాను, మళ్ళీ బట్టలు అన్నీ పాడైపోతాయి కాబట్టి. బట్టలు అయితే మొత్తం వేసేసిన, కానీ పొద్దున మోటార్ వేసింటే నీళ్ళు అయితే రాలే అనమాట. అందుకనేసి ఇప్పుడు ఫస్ట్ మోటార్ వేయాలి ఫ్రెండ్స్. నీళ్ళు వచ్చేనే ఇంకా బట్టలు వేసేది, లేకపోతే ఇంకా అది ఇంకా ఆఫ్టర్నూన్ లేదంటే సాయంత్రము వేసుకోవాలా. అవి కొంచెం స్పీడ్గా వస్తే వాటర్ వస్తున్నట్టు, స్లోగా వస్తున్నాయి అయితే రానట్టే ఫ్రెండ్స్. చూద్దాం, వస్తున్నాయి ఫ్రెండ్స్, ఇంకా ఏ బాధ లేదు ఇంకా. ఎందుకంటే వాటర్ లేకపోతే ఎంత ప్రాబ్లం అవుతుందంటే అది అనుభవిస్తేనే తెలుస్తుంది మనకు. తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే పులిహోర చేసుకున్నా కదా, తినాలనిపించలే, కానీ మళ్ళీ బాబుకి కష్టం అవుతుంది కదా, పాలు తాగుతాడు, ఇబ్బంది అవుతుంది, తినాలా. అక్కడికి పాపం మా ఆయన దోశ తెచ్చానా ఇడ్లీ తెచ్చానా అని చెప్పి అడిగినాడు. నాకే ఏం తినాలనిపించలేదు అసలు. కాఫీ తాగుతున్నా ఈ మధ్య, అదే రీసెంట్గా తెచ్చుకున్నాను కదా చంద్ర కాఫీ పౌడరు, అది తాగితే అంతే ఫ్రెండ్స్, అది అడిక్ట్ అయినామంటే ఇంకా అసలు అన్నం కూడా ఆగిలి కాదు. ఇప్పుడే అయితే తింటానా ఫ్రెండ్స్, ఇదిగో పెట్టుకొని అయితే వచ్చానమాట. పులిహోరలోకి ఏం చేయలేదు, నాకు పప్పుల పొడి అంటేనే ఇష్టము, అదే వేసుకొని అయితే తింటానా. నాకు జుట్టు కాయలు పెట్టకపోతే ఈ రెండు ఏంటో కొమ్ముల్లాగా వస్తూనే ఉంటాయి అంత చండాలంగా. ఆయిల్ పెట్టుకోవాలి ఈరోజు తలకి. జస్ట్ ఇప్పుడే తినేసిన ఫ్రెండ్స్, తినగానే ఇంకా స్టార్ట్ చేసిన అనమాట. చాలాసేపు అయింది కదా వాటర్ వేసి, ఇది సర్పు నీళ్ళంతా అందుకనేసి. కరెక్ట్గా ఈడే ఫ్రెండ్స్, ఇదిగో ఎంత అసలు ఇది బంక బంక. ఇక్కడే నేను ఆయిల్ బాటిల్స్ ఇవన్నీ పెడతా ఉంటాను కదా, బూస్ట్ ఇదంతా ఇక్కడే అనమాట. మొత్తం చాలా అంటే చాలా గలీజ్ ఉంటుంది అంతా. ఇది దీనికైతే వస్తుంది స్క్రబ్బర్కి. ఇది ఇది నేను యూజ్ చేయలేదు, కొత్తది, అందుకనేసి నీట్గా కనిపిస్తుంది. ఎంత డస్ట్ ఉంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అంతా అంతా సర్దేసినాక మళ్ళీ ఒకసారి వ్యూ అనేది ఎట్లుందని చూపిస్తాను. ఇంకా ప్రతి క్లిప్ ఎందుకు యాడ్ చేయడం అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వంట కూడా చేయాలి. ఆఫ్టర్నూన్కి ఈరోజు నాటుకోడి పులుసు చేస్తున్నా, మొన్న తీసాను కదా సపరేట్ పక్కకి, అదే చేస్తున్నా. ఫస్ట్ అయితే రైస్ కుక్కర్ అంతా క్లీన్ చేసి పెట్టినా అనమాట. తుడిచడం అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే చికెను బయటికి తీసిన అనమాట. ఎందుకంటే ఎదుగు ఇట్లా మొత్తం అంతా గడ్డ కట్టిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే ఇది మళ్ళీ అంత నార్మల్గా వస్తుంది. ఇంకా రైస్ కూడా వాటర్ వేసి పెట్టినా, ఒక పది పదిహేను నిమిషాలు అట్లా నానిన తర్వాత మళ్ళీ కడిగి పెట్టి రైస్ కుక్కర్లో అయితే పెట్టాలి. ఫస్ట్ అయితే ఇది ఎంత క్లీన్ చేసుకొని ఇది సెట్ చేసుకున్నా. ఇంకా మిగతావైతే ఇంకా అట్లే ఉన్నాయి. నిన్న ఆరబెట్టిన బట్టలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ బయట, అవి తీసుకొచ్చి ఇంక ఇప్పుడు వేసినవి అయితే వాషింగ్ మిషన్లో అవి ఆరేయాలన్నమాట. అయినా తంటికి పా కూర చేద్దాం, ఏమనద్దు, తీసుకో తీసుకో పట్టుకో. అవి కాదురా ఇవి అట్లా. Very good boy. ఫైనల్గా ఇలా అయితే అంతా సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, మొత్తం అన్నీ సర్దుకున్నాను అనమాట. ఎంత సర్దినా ఇంక ఇది అనేది ఇలాగే ఉంటుంది. ఇక్కడ నాకు ఏమేమి అవసరమో అవన్నీ సెట్ చేసుకుంటూ ఉంటాను. ఈ లోపు లక్కీ అయితే నిద్ర లేచినాడు కదా, ఇంకా వాడైతే ఏడుస్తున్నాడు అనమాట. అటు పక్క కూర్చోబెట్టేసి వచ్చాను వాడిని. తొందర తొందరగా ఇది మసాలా అనేది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతేనా రెడీ అయిపోయిందండి. ఇందులో ఉన్న వాటర్ కూడా ఏం లేవు, ఫస్ట్ గట్టిగా ఉన్నాయి కదా ముక్కలన్నీ మెత్తగా అయిపోయినాయి. ఇంక ఇక్కడ ఆల్రెడీ మసాలా వేసిన అనమాట. పచ్చివాసన రాకుండా రెండు మూడు నిమిషాలు అలా బాగా కలియబెట్టేసి ఇంక ఇప్పుడైతే ఇంకా చికెన్ అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ ఇది ఇంతకుముందే వేయించి పెట్టాను కాబట్టి విజిల్స్ కూడా ఇంకా పెద్దగా ఏం అవసరం లేదనమాట. ఒక మూడు నాలుగు వస్తే సరిపోతుంది.
ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ వేయించినది కొంచెం ఉడికి ఉంటుంది కదా, అందుకనేసి అట్లా అంటున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత అన్నం కూడా అయింది కాబట్టి ముందే ప్లేట్లో అయితే పెట్టేశాను స్వీటీకి. అండ్ ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉందనంగా నేను వర్క్ మీద బయట ఉన్నాను, రాలేకపోతున్నాను, స్కూల్ దగ్గరికి నువ్వే వెళ్ళి క్యారీ ఇచ్చిరా అని చెప్పాడనమాట. నాకు మామూలు కోపం రాలేదండి. బా అప్పటికప్పుడు ఇంకా తొందర తొందరగా రెడీ అయిపోయి లక్కీని కూడా తొందరగా రెడీ చేసుకొని కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా నేను ఇక్కడ స్కూటీ కీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వాడిని పక్కింటి ఆంటీకి ఇచ్చేసి పాపకు క్యారీ ఇచ్చేసి ఇప్పుడైతే నేను ఇంట్లోకి వస్తున్నాను. ఇప్పుడు లక్కీని అయితే తీసుకురావడానికి బయటకు వెళ్తున్నానండి ఆ ఆంటీ దగ్గరికి. నేను బయటకు వెళ్ళినప్పుడు ఫోన్ తీసుకొని పోలేదు, ఇంట్లోనే పెట్టేసిపోయినా అనమాట. అందుకనేసి నేను ఎట్లా బయట తీయాలంటే నాకు కొంచెం మొహమాటం కాబట్టి నేను బయట అయితే వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసరికి సామాన్లు అక్కడికి నేను కొన్ని క్లీన్ చేసిన తర్వాత, అంటే అప్పటికి మా హస్బెండ్ ఇంటికి వచ్చారు, ఆయన భో భోజనం కూడా చేశారు. ఈ ఈ మ్యాంగో పచ్చడి వచ్చేసి ఆంటీ గారు ఇచ్చారనమాట. ఇంకా నేను బాబుని ఇచ్చాను కదా పట్టుకోమని, ఆవిడే పెట్టించింది, వద్దు అంటున్నా కానీ ఆవిడ ఇంట్లోనే ప్రిపేర్ చేసిందని చెప్పి నాకు పెట్టించింది అనమాట. చాలా ఎక్కువ పెట్టింది, నేను వద్దు వద్దు ఆంటీ అంటున్నా కానీ టేస్ట్ అయితే బాగుందండి. ఇంట్లో ఇలా ప్రిపేర్ చేస్తే బాగుంటుంది కదా పచ్చళ్ళు ఏమైనా, నాకైతే ఏం చేత కాదు. ఇక్కడైతే నేను ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ వచ్చారు ఇంటికి, ఆయన అయితే భోజనం చేశారు, నేనైతే ఇంకా తినలేదు. సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటే అక్కడికి ఒక పని అయిపోతుందండి. ఆ తర్వాత కొంచెం నిమ్మలంగా ప్రశాంతంగా తినచ్చు. అన్నం తింటున్నప్పుడే కరెక్ట్గా లక్కీ ఏడవడం కానీ ఏదో ఒక అల్లరి పని చేయడం కానీ చేస్తూ ఉంటాడనమాట. నాకు ప్రతిరోజు ఇది ఉండేది. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా తిన్న తర్వాత నాకు ఏమవుతుందంటే అసిడిటీ ఉందండి, దానివల్ల అరగకపోవడము, గొంతులో మంట, నొప్పి ఇదంతా వస్తూ ఉంటుంది అనమాట. అందుకనేసి నేను కొంచెం స్లోగా అయితే తింటాను. అది నాకున్న ప్రాబ్లము. నాకైతే ఒక ప్రాబ్లం కాదులేండి, బ్యాక్ పెయిన్ ఉంది, ఇంకా అలాగే ఇక్కడ భుజం అనమాట, అది కూడా నొప్పి ఉంది. ఇంకా ఒక్కటి కాదండి, అసలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయిలేండి నా రోగాలు అనేటి. ఇంక ఇక్కడ అయితే సామాన్లు మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా మొత్తం వంటగది అంతా ఇలా ఉందండి. నేను వంట రూమ్ అయితేనా పైన కబోర్డ్స్లలో ఒకే ఒక సైడ్ అయితే క్లీన్ చేసుకున్నాను, ఇంకా టూ సైడ్స్ అయితే ఉందన్నమాట పెండింగ్లో. ప్రజెంట్ సింక్ మొత్తం ఇలా ఉందండి. కింద ఒక బండ మాత్రం అంతా ఇలా క్లీన్ చేసేసి సెట్ చేసుకున్నాను. మొత్తం ఇది కిచెన్ టూర్ అనేది చేస్తానండి ఇంకా ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ. చాలాసార్లు అడుగుతూ ఉన్నారనమాట కిచెన్ టూర్ చేయమని చెప్పి. ముఖ్యంగా వచ్చేసి మా ఫ్రెండ్ అడుగుతూనే ఉంది, చెయ్యి చెయ్యి మహి అని చెప్పేసి. నేను తన కోసమైనా సరే చేయాలనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా కొన్ని సామాన్లు అయితే పెట్టాను.
ఇక్కడ కింద
ఆ కబోర్డ్ లాగుతుంటే గట్టిగా అతుకుపోయింది, ఏమైందో ఏమో మళ్ళీ చూద్దాము. నాకైతే ఫస్ట్ ఆకలేస్తుందండి, ఇంకా అన్నం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా కర్రీ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే తింటున్నానండి. నేను తినేసరికి టైము టూ ఫిఫ్టీనో టూ థర్టీనో అవుతుందనమాట. ఇంకా ఆ టైంలో తింటున్నానండి. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ వేసాను కదా, ఇంకా అవి ఒక్కటి పెండింగ్ ఉన్నాయి, ఇంకా అవైతే మళ్ళీ ఆరబెట్టాలి. ఇప్పుడు నేనైతే తింటున్నాను. ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీ చేశారో కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అన్నం తిన్న తర్వాత ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. కరెక్ట్ లైవ్ వచ్చేసి ఫోర్ వరకు ఏమో ఉన్నా అనమాట, ఫోర్ ఫోర్ ఫైవ్ వరకు.
ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పడుకొని ఇంకా తర్వాత నిద్ర లేచిన వెంటనే ఇంకా మళ్ళీ వెంటనే బట్టలు అయితే గుర్తొచ్చాయి. వాషింగ్ మిషన్లో వేసి పెట్టాను కదా, ఇంకా అవైతే తీయలేదనమాట, ఇంకా అట్లే మర్చిపోయాను. ఇంక ఇప్పుడైతే నేను ఆరబెట్టడానికి తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇక్కడైతే నాకు బల్లి ఉంటుందండి ఒకటి, ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటుంది. నాకు చాలా భయం వేస్తుంది అక్కడ అసలు ఇక్కడికి రావాలంటే. మెయిన్ నాకు బల్లులు అంటే భయము, అందుకనేసి చూసుకొని చూసుకొని మరీ వస్తున్నాను. బట్టలన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ బయట అయితే ఆరేస్తున్నా అనమాట. ఇక్కడ నేను ఆరబెడుతున్నప్పుడు దూరంగా కొంచెం సౌండ్ అయితే వచ్చింది. ఇవి ఉంటాయి కదండి, ఏంటి వినాయకుని ఊరేగింపు అయితే వస్తుందన్నమాట నిమజ్జనంది. అయితే నేను ఈ వీధిలోకి వస్తుందా రాదా అని చెప్పి కొంచెం డౌట్ డౌట్గా ఉండే నాకు. కానీ వీధి చివరి నుంచి వీధిలోంచి వెళ్తుందనమాట. ఇంకా అంతలోకే స్వీటీ అయితే వచ్చింది స్కూల్ నుంచి. నేను ఇక్కడ బట్టలు ఆరేస్తుండగానే ఇదంతా జరిగిందనమాట. స్వీటీ అయితే వచ్చింది. మమ్మీ ఇంకా దేవుడు దగ్గరలోనే ఉన్నాడు, వెళ్ళి చూసొద్దామా అని అడిగితే ఇంకా బ్యాగు కూడా అక్కడ బయట పెట్టేసి ఇంకా నేను స్వీటీ బాబుని కూడా ఎత్తుకొని వెళ్ళానన్నమాట చూడ్డానికి. ఇంకా ఇక్కడైతే బట్టలు ఇటు పక్క ఓన్లీ తాడు పైన ఒక్కటి ఆరబెడుతున్నా. ఇంకా కొంచెం దగ్గరలో ఉంది అనంగా నేను ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి అట్లే ఇంకా వెయిట్ చేస్తున్నా అనమాట. ఇంకా స్వీటీ ఏమో పోదాంరా పోదాంరా దగ్గరికి వచ్చింది అని ప్రతిసారి చెప్తానే ఉంది. వచ్చి వస్తున్నా వస్తున్నా ఆగు స్వీటీ అని చెప్పి కాసేపటికైతే ఇక్కడ వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఇదే అనమాట. ఇక్కడ ఇది జనరేటర్ దాని మీద అయితే తీసుకొని వస్తున్నారు, లాగుతున్నారు అనమాట. పిల్లలు పెద్దలు కూడా లేండి, అటుపక్క ఇటుపక్క తాడుంది, లాగుతూ ఉన్నారు వాళ్ళు. నేను ఇక్కడ ఇట్లా రంగులు ఇవన్నీ చల్లుకుంటా ఉన్నప్పుడు లక్కీకి ఏమన్నా కళ్ళల్లో పడుతుంది అని చెప్పి నాకు భయం వేస్తుంది. అందులోనూ టపాసులు పెడతా ఉంటారు కదా చిన్నపిల్లలు, అది మెయిన్ అనమాట. దూరం నుంచి చూసి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఈరోజు వ్లాగ్ ఇదే ఫ్రెండ్స్, బాయ్.